ఆంధ్రప్రదేశ్లో జగన్ ఆర్భాటంగా ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థకు నూకలు చెల్లిపోయాయా? ప్రస్తుతం త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్న వాలంటీర్ల దుస్థితికి జగన్ ప్రభుత్వం అనుసరించిన వైఖరే కారణమా? వారిని 5 ఏళ్లు వాడుకొని వదిలేసిన YCP నేతలు తమ స్వార్థం కోసం రెచ్చగొట్టి రాజీనామాలు చేయించి రాజకీయం చేశారా? అసలు వాలంటీర్ల వ్యవస్థే మనుగడలో లేదని మంత్రి డోలా వీరాంజనేయ స్వామి స్పష్టం చేయడం దేనికి సంకేతం?
చంద్రబాబు తెచ్చిన జన్మభూమి కమిటీలు గంజాయి మొక్కలు లాంటివైతే తాము ప్రవేశపెట్టిన సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ తులసి మొక్కలు లాంటివని అప్పట్లో జగన్ ఘనంగా ప్రకటించుకున్నారు. చంద్రబాబు పాలన ఓ విషవృక్షమైతే తమ పాలన కల్పవృక్షం లాంటిదని, రాష్ట్రంలో విప్లవాత్మక మార్పులు తెచ్చే గొప్ప కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ గౌరవ వేతనంతో తమ ప్రభుత్వ పథకాలకు బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరించిన వాలంటీర్ల సేవాభావం ఆదర్శప్రాయమని అప్పట్లో కొనియాడారు. వాలంటీర్లు తమ సైన్యమని జగన్ తరచూ ప్రకటించేవారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పుడే వాలంటీర్లకు తమ భవిష్యత్తు ఏంటో అర్థమైంది. తమకు ఇక ఆ వ్యవస్థలో ఫ్యూచర్ లేదని వారికి తెలిసిపోయింది. అయినా సరే ప్రభుత్వంపై ఎక్కడో ఉన్న చిన్న ఆశతో ఇన్నాళ్లు ఎదురుచూస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి చేసిన ప్రకటనతో అసలు అలాంటి వ్యవస్థే రాష్ట్రంలో లేదని స్పష్టమైంది. ఇక వాలంటీర్లకు కూటమి ప్రభుత్వంలో ఫ్యూచర్ లేనట్లేనని, దానికి కారణం YCP ప్రభుత్వ నిర్వాకమే కారణమని వెల్లడైంది. గత YCP ప్రభుత్వం చేసిన అతిపెద్ద తప్పును ఇప్పుడు కూటమి ప్రభుత్వం శాసనమండలి సాక్షిగా బయటపెట్టింది. అసలు వాలంటీర్ల జీవితాలతో YCP మామూలుగా ఆడుకోలేదని ఇప్పుడు స్పష్టంగా తెలుస్తోంది. వాలంటీర్ వ్యవస్థను స్వయంగా ముంచేసిన YCP ఆ తర్వాత పెద్ద డ్రామాకి తెరతీసి వాళ్లతో రాజీనామాలు చేయించి వారి సేవల్ని ఎన్నికల్లో తన కోసం వాడేసుకుందనే విషయం మంత్రి వ్యాఖ్యల్ని బట్టి స్పష్టమవుతోంది. వాలంటీర్ల వ్యవస్థ, వారికి జీతాలకు సంబంధించి ఏపీ కౌన్సిల్లో చర్చ జరిగింది. ఈ సందర్భంగా సంబంధిత మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి దీనిపై కీలక ప్రకటన చేశారు. అసలు వాలంటీర్ వ్యవస్థే ఏపీలో లేదన్నారు. మనుగడలో లేని వ్యవస్థకి జీతాలు ఎలా ఇస్తామని ప్రశ్నించారు. గత YCP ప్రభుత్వం వాలంటీర్లను రెన్యువల్ చేయలేదని, 2023 సెప్టెంబర్తో వాలంటీర్ వ్యవస్థ గడువు కాలం ముగిసిందని, ఆ తర్వాత రెన్యువల్ చేయించకపోవడంతో అప్పటి నుంచి ఏపీలో వాలంటీర్ వ్యవస్థే లేదని, లేని వ్యవస్థకు జీతాలు ఎలా ఇవ్వాలి అని మంత్రి ప్రశ్నించారు. వాస్తవానికి YCP నేతలు ఎన్నికలకు ముందు పలువురు వాలంటీర్లతో రాజీనామా చేయించారు. వారితో ఎన్నికల పనులు చేయించుకున్నారు. నమ్ముకున్న కార్యకర్తల కంటే వాలంటీర్లకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. మళ్లీ అధికారంలోకి వచ్చేది తామేనని భ్రమింపజేసి వారిని సొంత సైన్యంలా వాడుకుని దారుణంగా మోసం చేశారు. YCP వాలంటీర్ల వ్యవస్థను రెన్యువల్ చేయించి ఉంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారికి తప్పనిసరిగా జీతాలు ఇవ్వాల్సి వచ్చేది. కానీ గత ప్రభుత్వం సైలెంట్గా చేసిన తప్పు వల్ల ఇప్పుడు వాలంటీర్ల కెరీర్ లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది.